మంత్రి పదవి దక్కలేదన్న అసంతృప్తితో ఉన్నటువంటి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు గత కొంతకాలంగా సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు ఎక్కుపెడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే పార్టీ ఈరోజు కానీ రేపు కానీ రాజగోపాల్ రెడ్డికి షోకాజ్ నోటీసులు ఇవ్వనున్నట్టుగా తెలుస్తుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ చైర్మన్ మల్లు రవి గారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో భేటీ అవుతారని తెలుస్తుంది. ఆ భేటీ తర్వాత కోమటిరెడ్డికి షోకాజ్ నోటీసులు ఇచ్చి ఆయన ఇచ్చిన వివరణను బట్టి కోమటిరెడ్డిపై చర్యలు తీసుకోవాలా వద్దా అనే ఆలోచనలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మరి ఈ భేటీలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవిపై ఏమైనా మల్లు రవి గారు హామీ ఇస్తారా, లేదంటే ఇదే విధంగా రాజగోపాల్ రెడ్డి గారు రేవంత్ రెడ్డిపై విరుచుకుపడతారా తెలుసుకోవాల్సి ఉంది.